తాజా లోకల్ వార్తలు వెంటనే మీ ఫోన్లో తెలుసుకోవాలా? ఇప్పుడే ప్లే స్టోర్ లో ఐబీ స్మార్ట్ న్యూస్ అని సెర్చ్ చేసి యాప్ ను డౌన్లోడ్ చేసుకోండి. డిస్క్రిప్షన్ లో లింక్ ఉంది. Download now.
Nellore జిల్లా ఉదయగిరి నియోజకవర్గ టీడీపీలో అంతర్గత కుమ్మలాటలు తారాస్థాయికి చేరాయి. నియోజకవర్గంలో అభివృద్ధిని పరుగులు పెట్టించాల్సిన ప్రజాప్రతినిధులు ప్రజల సమస్యలను గాలికొదిలేసి తమ స్వార్థ రాజకీయ పోరులో మునిగిపోయారు. ఎమ్మెల్యే కాకర్ల సురేష్ లక్ష్యంగా వెంగమాంబ చేస్తున్న వరుస వీడియోల అటాక్ ఇప్పుడు జిల్లా వ్యాప్తంగా సంచలనం సృష్టిస్తోంది. ఎమ్మెల్యే వాయిస్ రికార్డులను బయటపెడుతూ వెంగమాంబ చేస్తున్న ఆరోపణలు పార్టీ క్యాడర్ను అయోమయంలో పడేస్తున్నాయి. ఒకవైపు జనం సమస్యలతో అల్లాడుతుంటే మరోవైపు అధికార పార్టీ నేతలు మాత్రం ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకుంటూ కాలక్షేపం చేస్తున్నారు. ఈ ఆధిపత్య పోరు అసలు ఎక్కడికి దారితీస్తోంది? మా ప్రతినిధి అందిస్తున్న స్పెషల్ రిపోర్ట్.
ఉదయగిరి నియోజకవర్గ టీడీపీలో అంతర్గత రాజకీయ చిచ్చు చల్లారడం లేదు. ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ను టార్గెట్ చేస్తూ వెంగమాంబ మరో సంచలన వీడియోను విడుదల చేశారు. జనం సమస్యలు తీరుస్తారని ఓట్లేసి గెలిపిస్తే పాలకులు మాత్రం ప్రజా సమస్యలను గాలికి వదిలేసి తమ సొంత గొడవల్లో మునిగిపోయారనే విమర్శలు వినిపిస్తున్నాయి. ఎమ్మెల్యే వాయిస్ రికార్డింగ్లను ట్యాగ్ చేస్తూ వెంగమాంబ చేసిన ఆరోపణలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ పరిణామాలపై ఎమ్మెల్యే కాకర్ల సురేష్ స్పందిస్తూ తనపై జరుగుతున్న ప్రచారం అంతా కుట్ర అని కొట్టిపారేశారు. ఈ వ్యవహారం వెనుక మాజీ ఎమ్మెల్యే రామారావు హస్తముందని పరోక్షంగా ఆరోపించారు. నియోజకవర్గ అభివృద్ధిపై దృష్టి పెట్టాల్సిన సమయంలో ఇలాంటి ఆరోపణలు ఎదుర్కోవాల్సి రావడం దురదృష్టకరమని ఆయన పేర్కొన్నారు. ఇప్పటికే సిద్ధం చేసిన ఆధారాలతో సీఎం చంద్రబాబు, లోకేష్ దృష్టికి ఈ అంశాన్ని తీసుకెళ్తానని ఆయన స్పష్టం చేశారు. ఒకరిపై ఒకరు వీడియోలు వదులుకుంటూ ఉదయగిరి రాజకీయాలను రచ్చకెక్కించడంపై ప్రజల్లో అసహనం వ్యక్తమవుతోంది. నియోజకవర్గంలో రోడ్లు, తాగునీరు వంటి కనీస సౌకర్యాల గురించి పట్టించుకోవాల్సిన నాయకులు తమ ఆధిపత్యం కోసం వీధి పోరాటాలకు దిగడం చర్చనీయాంశంగా మారింది. స్వపక్షంలోనే విపక్షంలా మారిన ఈ పరిస్థితులు కేడర్ను తీవ్ర అసంతృప్తికి గురిచేస్తున్నాయి. పార్టీ అధిష్టానం జోక్యం చేసుకుని ఈ అంతర్గత కలహాలకు ముగింపు పలకాలని కార్యకర్తలు కోరుతున్నారు.
అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. ఆ వెంగమాంబ తల్లి అండ నాకు ఎప్పుడూ ఉంటుంది. అందరికీ నమస్కారం. రీసెంట్గా నేను ఒక వీడియో చేశాను. నా అనుభవాన్ని, బాధని పంచుకుంటూ ఒక మహిళ పాలిటిక్స్లోకి వెళ్ళాలంటే జాగ్రత్త అని చెబుతూ ఒక మెసేజ్ ఇచ్చానే కానీ నేనేదో ఎమ్మెల్యే గారిపై కక్ష సాధించాలనో లేకపోతే నాకేదో న్యాయం జరగాలనో చేయలేదు. నేనేమీ ఎమ్మెల్యే గారితో తలపడాలనుకోవట్లేదు. నా మెసేజ్ ఎక్కడో రాంగ్గా కన్వే అయింది అని చెప్పి ఒక క్లారిఫికేషన్ మీ అందరికీ కూడా ఇవ్వాలి అని చెప్పి ఈ వీడియో చేయడం జరిగింది. నిజా నిజాలు అందరికీ తెలియాలి అనే ఉద్దేశం తప్ప ఈ వీడియో వెనుక కూడా మరి ఏ ఉద్దేశం లేదు. విషయానికి వస్తే ముందుగా నా పరిచయం వెంగమాంబ దేవత పుట్టింట్లో జరిగింది.
ఏరుకొల్లు గ్రామం అయితే ఒకరోజు నేను పెన్షన్ పంపిణీ కార్యక్రమానికి అక్కడికి వెళ్ళడం జరిగింది. నేను నాలుగు మాటలు మాట్లాడాలనుకుంటున్నాను సార్ మీ గురించి, మీ గురించి విన్నాను నేను, మీరు ఎక్కడి నుంచో వచ్చారు, సేవ చేయడానికి వచ్చారు, మీ గురించి నాలుగు మాటలు మాట్లాడాలంటే ఆ రోజున అమ్మాయి వీడియో చేయడం జరిగింది వీడియో చేయడం జరిగింది. అప్పుడు మొదటి పరిచయం.
నేనెందుకు ఫోన్ నెంబర్ తీసుకుంటాను, నా టీం తీసుకొని ఉంటుంది ఫోన్ నెంబర్ అన్నారు. కానీ స్వయంగా ఎమ్మెల్యే గారే ఉమెన్ అడ్వైజరీ టీంలో జాయిన్ చేసుకుంటానని చెప్పి నా ఫోన్ నెంబర్ తీసుకున్నారు.
వారే నా నెంబర్ తీసుకోవడం జరిగింది. నేను వాళ్ళ నెంబర్, నేను ఎవరి నెంబర్లు నేను తీసుకోను. ఏదైనా ఉద్యోగం కావాలని వచ్చినప్పుడు మన స్టాఫ్కి చెప్తాను, వాళ్ళ నెంబర్లు తీసుకొని రాసి పెట్టండి, పొటెన్షియల్ ఎంప్లాయ్మెంట్ అని రాసి పెట్టండి, ఏదైనా ఉద్యోగం వచ్చినప్పుడు చెప్తామని చెప్పి. మాకు స్పెండ్ చేసినా చాలు, లేదంటే one hour spend చేసినా చాలు, జస్ట్ ఐడియాస్ వీటి కోసం.
Okay okay
ఓకేనా? నీ నీకు ఇష్టమైతేనే పెడతాను.
no issues.
Yeah, కొన్నిట్లు యూత్ కమిటీస్లో ఉన్నారు, ఒకసారి నెంబర్ చెప్తాను ఇది.
Nine four nine one eight. అబద్ధాలు చెప్పి మీ పైన ఆరోపణలు మోపాల్సిన అవసరం నాకు అస్సలు లేదు ఎమ్మెల్యే గారు. ఎవరో చెప్తే చేయాల్సిన అవసరం నాకు లేదు. మీ పైన ఫాల్స్ అలిగేషన్స్ చేసి నేనేం సాధిస్తాను ఎమ్మెల్యే గారు?
నువ్వేం చేస్తున్నావు అంటే తల్లి, one year back one year work చేశానని చెప్పింది ఆమె. మనకి వర్క్ చేయలేదు, వన్ ఇయర్ వర్క్ చేయలేదు. మన దగ్గర క్లియర్గా డేటా ఉంది.
త్రీ మంత్స్ అంగన్వాడీ కోఆర్డినేటర్గా చేశాను, but I didn't take any salary for that.
నేను ఎమ్మెల్యే, నేను అది అది కాకుండా మొన్న కొత్తగా అయిన ఎమ్మెల్యేని నేను ఇరవై ఇరవై తొమ్మిదిలో నీ మీకు టికెట్ ఇచ్చేది ఏంది? ఏం మాట్లాడుతున్నావు తల్లి నువ్వు?
నీకు మంచి ఫ్యూచర్ ఉందమ్మా, నువ్వు మరో తేజస్విని అవుతావు, నువ్వు ట్వంటీ ట్వంటీ నైన్ అసెంబ్లీలో ఉంటావు అని చెప్పి పొలిటికల్గా నన్ను ఎంకరేజ్ చేశారు. ఎంకరేజ్ చేశారు, ప్రోత్సహించారు. కంప్లీట్గా సిస్టమే డిస్కనెక్ట్ చేసిన మీరు మళ్ళీ వన్ ఇయర్ తర్వాత నన్ను మానస ద్వారా కాంటాక్ట్ చేయాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చిందంటారు ఎమ్మెల్యే గారు? కేవలం నాకు ఆ కాల్ రావడం వల్లే కదా ఈ విషయాలన్నీ రీకాల్ చేసుకొని నేను మహిళలకు ఒక మెసేజ్ ఇవ్వాలి అని చెప్పి వీడియో చేయడం జరిగింది. నాకు ఎవరైనా పొలిటికల్గా తెలుసు అంటే అది మీరు మాత్రమే. నాకు మీ పైన చాలా గౌరవం ఉంది ఎమ్మెల్యే గారు. కానీ మీరు ఏం చేసినా ఎంత బాధ పెట్టినా భరిస్తాను అని మాత్రం అనుకోకండి. నేను ఒక ఇండిపెండెంట్ ఉమెన్ని. నేను ఏ గ్రామానికి మహిళా నేత కాదు, నాయకురాలు కాదు. ఒక జస్ట్ టీడీపీ సభ్యత్వం ఉన్నటువంటి ఒక జస్ట్ ఓటర్ని. ఈ సామాన్య ఓటర్ ఫోన్ నెంబరు ఎమ్మెల్యే గారి ఫోన్లో ట్వంటీ ఎయిట్ హండ్రెడ్ మెసేజెస్తో వెంగమాంబ విఐపి అడ్వైజర్గా ఉంది.
ఆ పీస్ ఆఫ్ వర్క్ చేయమని చెప్పారు. అంగన్వాడీ సెంటర్స్కి వెళ్ళి విజిట్ చేసి ఒక లిస్ట్ రాసుకురామ్మా, వాలంటీర్ వర్క్ అది.
నేను జస్ట్ పీస్ ఆఫ్ వర్క్ చేయడానికి వచ్చిన వాలంటీర్ అయితే విఐపి అని ఎందుకుందండి? అడ్వైజర్ ఎవరికి చెప్పండి? ప్రెస్ మీట్ పెట్టి మరీ ఫోన్ చూపించారు కదా. అసత్యపు ఆరోపణలు చేసినంత మాత్రాన మీరు అల్లిన కథలు, మీరు చేసిన ఆరోపణలు నిజాలైపోవు ఎమ్మెల్యే గారు. విజయవాడలో ఏదో ట్రాప్ చేయడానికి ప్రయత్నించానని ఈవెన్ నాకు కూడా తెలియకపోయి ఉండొచ్చు అన్నారు.
ఓకే, అదే నిజమై ఉంటే ఈరోజు నన్ను ప్రొటెక్ట్ చేయాల్సిన బాధ్యత మాది అన్న మీరు ఆ రోజు ట్రాప్లో చిక్కుకున్న నన్ను ఎందుకు కాపాడలేకపోయారు ఎమ్మెల్యే గారు? ఒక చిన్న మెసేజ్ పంపిస్తే నేను కానీ నా కుటుంబం కానీ అలర్ట్ అయ్యేవాళ్ళం కదా. నా చుట్టూ జరుగుతున్న ట్రాప్ నుంచి తప్పించుకునేదాన్ని కదండి. కానీ ఆ ట్రాప్ అనేది ఒక అబద్ధం. నేను ఎందుకు వెళ్ళాను అనడానికి సాక్ష్యం ఉంది. ప్రెస్ మీట్ పెట్టి మరీ ప్రజలను తమ తప్పును లేదు అని నిరూపించుకోవడం కోసం కథలు చెప్పి నన్ను తప్పుగా చిత్రీకరించారు. ఒక మహిళగా సాటి మహిళకి అన్యాయం జరగకూడదు అని నేను సందేశం ఇవ్వడం తప్ప? ఇలా నిజాలు నిర్భయంగా చెబితే డైరెక్టరు, ప్రొడ్యూసరు, ఫేమస్, ఇంకా ఓవర్ నైట్ స్టార్ అని చెప్పి హద్దులు మీరు మాట్లాడతారా? ఎంక్వైరీనే చేయక ముందే ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ట్రాన్సాక్షన్ అంటూ ట్రాపింగ్ అంటూ తప్పుగా మాట్లాడతారా? ఇప్పుడు మీ ఫోన్లో ఉన్న చాటింగే కానీ, మీరు చేసిన అలిగేషన్స్ లైక్ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ట్రాన్సాక్షనే కానీ, ట్రాపింగే కానీ, నన్ను కర్ణాటక నుంచి ఆంధ్ర రప్పించడమే కానీ ప్రతి విషయం బయటికి రావాలి. ఈ విషయాన్ని డీజీపీ గారి దృష్టికి తీసుకెళ్ళండి. తప్పకుండా అందరికీ నిజాలు తెలియాలి. నిజాలు చెప్తే అనవసరమైన ఆరోపణలు చేసి నన్ను కించపరిచే మాటలు మాట్లాడతారా? మీరు చెప్పిందే నిజం, నేను చెప్పిందే అబద్ధం అయితే నర్రవాడ వెంగమాంబ తల్లి గుడికి రండి, వెంగమాంబ గుడిలో ప్రమాణం చేద్దాం. తప్పు చేసిన వల్ల నా తల్లి ఊరికే వదిలిపెట్టేది కదా. నేను ప్రీవియస్ వీడియోలో చెప్పింది కూడా అదే, మహిళల గురించి జాగ్రత్త పాలిటిక్స్ అని. చూసారా, ఒక మహిళ నోరు తెరిచి నిజం మాట్లాడితే ఎన్ని అబద్ధపు ఆరోపణలు చేశారు అనేది. ఇదే ఒక ఎగ్జాంపుల్ గుర్తుపెట్టుకోండి. మీకు తెలుసు, మా కుటుంబాలు మా గ్రామాలు ప్రాణం ఇస్తారు టీడీపీ అంటే. ఇలాంటి విషయాల వల్ల మీరు నేను కాదు నష్టపోయేది, పార్టీ నష్టపోతుంది. నేను కేవలం మహిళలకి జాగ్రత్తలు చెప్తూ చేశాను. కానీ మీరు చేసిన ఈ రచ్చ వల్ల ఏ మహిళ ధైర్యం చేస్తుంది ఎమ్మెల్యే గారు పాలిటిక్స్లోకి రావడానికి? ఇదివరకు ఎవరో ఎమ్మెల్యేగా చేశారు, ఇప్పుడు మీరు, రేపు ఇంకొకరు. But party is constant. T D P is always T D P. I always stand with my party. And నాకు తెలిసిన ప్రొడ్యూసర్ అండ్ డైరెక్టర్ కేవలం ఒక ఎమ్మెల్యే గారు మాత్రమే, అది మీరే. ఏదేమైనా నిజం బయటికి రావాలి. I finally request C B I enquiry. నాది ఎప్పటికీ ఒకటే అజెండా, అది టీడీపీ జెండా. For ever T D P.